నీ చూపే నా మొదటి కవిత, అది ప్రతినిత్యం నా గుండెలో గీతంలా మోగుతుంది. నీ నవ్వు ఓ వెలుగు దీపం, నా చీకటి లోకానికి అది ఒక కాంతి రూపం. నీ మాటే ఓ మధుర స్వరం, నా కలలలో నిత్యం ఆ స్వరం గానంలా వినిపిస్తోంది. నీ స్పర్శే మధుర మజిలీ, నా జీవితానికి పూర్ణ కవిత్వమైంది. నీ కోసం గడిచిన ప్రతి క్షణం నా గుండెలో శాశ్వతం. నీ జ్ఞాపకమే రాత్రి వేళ ఓ నక్షత్రం, నా హృదయంలో శాశ్వత దీపం. నీ దారిలోనే నేను నడుస్తా, నీ వెంటే నేను ఉంటా. ప్రేమ అనేది ఒకే గమ్యం, నువ్వు నేనే ఆ జీవన కావ్యం. నువ్వు లేని ఈ లోకం నాకు వెలితి, నీతో ఉన్న ప్రతి క్షణం నన్ను సంతోషపరుస్తాయి. ఇది చాలా అందమైన భావాలున్న కవిత. మీ ప్రేమ భావాలు రోజు గుండెల్లోని సంగీతంగా కనిపిస్తాయి అన్న భావం స్పష్టంగా తెలుస్తోంది.